చెప్పండి అంటున్నారు. ఒక మెడికల్ స్టోర్లో ఒక మత్తు ట్యాబ్లెట్ అనేది తీసుకుంటున్నారంట సార్ వాళ్ళు. ఒక ఇంజెక్షన్ ద్వారా దాన్ని ఒక గ్లాస్లో కలిపి ఒక ఇంజెక్షన్ ద్వారా తీసుకొని 24 అవర్స్ దాన్ని మత్తు సార్.
చెక్ చేస్తాం డెఫినెట్లీ. ఈ మత్తు పదార్థాలు అన్ని చోట్ల ఎక్కడ పడితే అక్కడ కూర్చుని ఇంట్లోనో రోడ్డు మీద తీసుకోరు. ఏదో ఒక ఐసోలేటెడ్ ప్లేస్లోనో పాడుపడ్డ బిల్డింగ్స్ వీటిలో తీసుకుంటారు. మన దగ్గర చాలా ఖాళీ బిల్డింగ్లు ఉన్నాయి కాబట్టి జనరల్గా మేము తిప్పుతూ ఉంటాం. మాకు ఉండే ఇన్ఫర్మేషన్ మాకు ఉంటుంది. మీకు కూడా తెలిసినప్పుడు స్పెసిఫిక్గా చెప్పండి. నేను ముందర కూడా చెప్పాను, we want specific information only, that is regarded as information. ప్రజలు ఇలా అనుకుంటున్నారంటే that is not information.
అంటే అక్కడ సార్ వాళ్ళ ప్లేస్ కూడా చెప్పారు సార్.
అది మనకి అది మీరు మాకు మెసేజ్ చేయండి. Okay, instead of talking that in public, if you can messages, because there is no point in talking in public. ఎందుకంటే తెలిస్తే వాడు వేరే చోట తాగుతాడు. వీళ్ళందరూ 10 మంది చేరి విలేకరులు, పోలీసులు అందరూ కూర్చుని ఈ ప్లేస్ గురించి డిస్కస్ చేశారంటే ఈరోజు, కాబట్టి ఇక్కడ రేపటి నుండి ఇక్కడ తాగొద్దు, ఇంకో చోటకి షిఫ్ట్ చేసుకుందామని వాడు షిఫ్ట్ చేస్తాడు. కాబట్టి అలాంటిది ఏమన్నా ఉంటే నాకు మెసేజ్ పెట్టండి, నేను చూస్తాను.
సార్, మనకి మహిళల సమితి శక్తి బృందాలు మన జిల్లా.
అది మేము చేస్తున్నామండి, చేస్తున్నాము. ఇంకొకటి కూడా మేము ఇంకో ప్రోగ్రామ్ కూడా అంత ముందర అనౌన్స్ చేసాం. ఇప్పుడు ఏంటంటే మెన్ ట్రాన్స్ఫర్స్ అయినాయి కాబట్టి వాళ్ళకందరికీ ఎక్కడికక్కడ విలేజ్ పోలీస్ ఆఫీసర్స్ అని చెప్పి డెసిగ్నేట్ చేస్తున్నాం. అంటే స్టేషన్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ రెస్పాన్సిబిలిటీ కింద ఒక 3-4 విలేజెస్ ఆ జ్యూరిడిక్షన్లో ఉండే ఇస్తున్నాం. ఆ విలేజెస్కి వాళ్ళు రెగ్యులర్ వెళ్ళటం, వాళ్ళతో లైజన్ మెయింటైన్ చేసుకుంటాం, ఏమన్నా ఇష్యూస్ వచ్చినప్పుడు వాళ్ళు తెలుసుకుంటాం. ఈ క్రైమ్ అగెన్స్ట్ ఉమెన్ ఈ తగ్గించేదానికి కూడా అది ఉపయోగపడుతుంది. That program we will launch soon, but we are stabilizing all kinds of transfers and attachments దాంట్లో ఉంటున్నాం. ఓకే.